నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులకు నాది ఒక చిన్న విన్నపం. మీరు తీసుకుంటే తీసుకోండి, లేకంటే లేదు. సజ్జల గారు ఇచ్చేటువంటి అంత సచ్చు సలహాలు అయితే నేను ఇయ్యను, కానీ నేను ఇచ్చేది ఒకరు మంచి సలహాలే ఉంటాయి. ఏంటంటే గతంలో కొంతమంది మంత్రులు భారీ ఎత్తున, అతి భారీ ఎత్తున, అది గుట్కా పరిశ్రమలు కావచ్చు, మట్కా పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా ఎర్రచందన మాఫియా కావచ్చు, అదేవిధంగా ఇసుక మైనింగు, అదేవిధంగా చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే అది ఎర్రచందనం అక్రమ రవాణా కావచ్చు, ఏ విధంగా జరిగిందో గత పాలనలో అందరూ కూడా చూశారు. అంటే మా పాలనే, అంటే మా పాలనలో నేను నిజాలు నిర్భయంగా చెప్తా, మా ఆయన ఏ విధంగా చేసింది చెప్తా, మా శాసనసభ్యులు ఏ విధంగా చేశారో చెప్తా, అన్నీ చెప్తా. గతంలో బాడుకుండేటువంటి శాసనసభ్యులు కూడా ఈరోజు డూప్లెక్స్ కట్టినారు. ఏ విధంగా కట్టినారు? Point number 1. Point number 2 ఏంటంటే అధికారుల్ని ఏ విధంగా బెదిరించి రెవెన్యూకు సంబంధించినటువంటి అధికారులకు ఫోనులు చేసి ఆ ఆఫీసులకు పోయి కూర్చొని ఏ విధంగా బెదిరించి, వాళ్ళ ఎండలేక పోయి కూర్చొని ఏ విధంగా బెదిరించినారు, అదొకటి. ఎర్ర చందనం ఎవరైతే అక్రమంగా తోలి ఉండారో, అక్రమంగా ఎర్రచందనం తోలే వాళ్లకు ఎవరెవరు సహకరించుండారు, అదొకటి. ఇసుక ఏ విధంగా అక్రమంగా మీకు ఇచ్చినటువంటి పర్మిషన్ కంటే ఇంకా ఎక్కువ ఏ విధంగా లోడినారు, ఇంకా ఇప్పుడు ఒక ఎకరాకు పర్మిషన్ ఇచ్చితే 5 ఎకరాలు లోడినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా రేషన్ బియ్యానికి సంబంధించి ఏ విధంగా మాఫియా జరిగింది, అదేవిధంగా పోతే మైనింగ్లో ఏ విధంగా దోచుకున్నారు. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో మా జగనన్న అధికారంలో, మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా మైనింగ్కు సంబంధించి ఏ విధంగా మాఫియా, ఇది ఒక పెద్ద మాఫియా, ఆ మాఫియా మైనింగ్కి సంబంధించినటువంటి మాఫియా చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న యాండాడు ఈరోజు జైల్లో ఉన్నాడు. అతి త్వరలో ఇంకొక ఆయన కూడా పోతా ఉన్నాడు. అదే విధంగా చూసుకుంటే గంజాయికి ఎవరైతే సపోర్ట్ చేసినారో, మట్కా వ్యాపారాలకు ఎవరైతే సపోర్ట్ చేశారో, గుట్కా పరిశ్రమలకు ఎవరైతే సపోర్ట్ చేశారో వీళ్ళందరినీ కూడా అతి త్వరలో అరెస్టు చేస్తారని బయట అనుకుంటా ఉంటే అది నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. పోతే అడవి భూములను, ఫారెస్ట్ ల్యాండ్లను కూడా వాళ్ళు ఏ విధంగా ఆక్రమాలు చేశారో, ఏ విధంగా అక్రమంగా కొట్టేసి వాటిలో ఫామ్ హౌసులు కట్టారో, సజ్జల గారి మీద కూడా ఈ ఫారెస్ట్కు సంబంధించి ఆయన మీద కూడా ఉండాలి కదా, ఆయన కూడా తోశాడని. ఆడ ఏమి ఇయ్యల్లా తాతగారి జమీందారులైనట్టు అడవి భూములు లేదయ్యా, మీరు చూసి అడవినే దోశారు కదా, అడవి భూములు కాదు అడవినే, ఫారెస్ట్నే, దాంట్లో నుంచే తోసి ఏ విధంగా చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా జరిగిందో చూశారు. కానీ ఇది రెండో టిప్ ఏంటంటే టికెట్లను ఏ విధంగా అక్రమాలుగా చేశారు, గోల్మాల్ చేశారు, టికెట్ల విషయంలో ఏ విధంగా గోల్మాల్ చేశారు అనేది త్వరలోనే బయటకు వస్తుందంట. మరీ ముఖ్యంగా ఏంటంటే చిత్తూరులో ఉండేటువంటి ఒక ఆమె అంటే మీకు అర్థమైంటుంది, మాజీ మంత్రివర్యురాలు, ఆమె కూడా అతి త్వరలోనే నేను కూడా నిన్న ఒక వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళను ఎవడైతే విచ్చలవిడిగా అక్రమాలు చేసి అవినీతికి పాల్పడి గతంలో మనం అధికారంలో ఉండామని కూటమిలో, ఇప్పుడు కూటమిలో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టినటువంటి ఇబ్బందులే ఈరోజు మనకి తెచ్చిపెట్టినటువంటి చిక్కులు. పూర్తి ఆధారాలతో సహా అరెస్టు చేసేదానికి సిద్ధంగా ఉండారంటయ్యా. కొద్దిగా మీరు గుడ్డలు, పాడు, సేవింగ్ కిట్లు, ఏదన్నా షుగర్ మాత్రలు, బీపీ మాత్రలు, ఇన్సులిన్ వేసుకుంటే ఇన్సులిన్లు, ఏదన్నా ఏదో కొలెస్ట్రాల్ ఉండేవాడు కొలెస్ట్రాల్లు, ఇటాటివన్నీ కూడా కొద్దిగా మీరు జాగ్రత్తగా ఎత్తుకొని పోయండి ముందే. మళ్ళా ఏదో మనకు అడగలు మిలాఖాత్ మొలాఖైతాంలే అనుకుంటే కుదరదు. మీరు తగిన చర్యలు తీసుకోండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఏమేమని అవసరం ఉంటాయో అవన్నీ కూడా బ్యాగుల్లో ముందుగానే సర్ది పెట్టుకోండి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇంకనైనా సరే ఇప్పటికీ మన అరాచకాలు కొన్ని కొన్ని చోట్లయితే ఆగడం లేదు. మన వైసీపీ కదా, మనం అధికారంలో ఉన్నామా అని అనుకుంటారేమో కొంతమంది. మరీ ముఖ్యంగా వాళ్ళ పేర్లు ఎందుకులే, మరీ ముఖ్యంగా అయితే ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారా? చేయండి, ఎందుకు చేయరు? తప్పు చేస్తే బరాబర్ చేస్తారు, బరాబర్ చేస్తారు సార్, ఎందుకు చేయరు? కొమ్మినేని గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఈరోజు కృష్ణరాజుని రాత్రి ఎందుకు పట్టుకొని వచ్చేసారు లోపల? మాట్లాడే మాట, చేసే పని ఏం కన్ను మిందు తెలీదా? ఏం మాట్లాడతారు, ఏంది అట్లా, ఏంది అట్ట చేయాలనేది. సో నేను ఏం చెప్తానంటే వాళ్ళతో మనకు మళ్ళీ ఇప్పుడు గతంలో ఉన్నటువంటి 151 మంది శాసనసభ్యులకు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఇది. కొద్ది రోజుల పాటు ఈ నెలలో చాలా చాలా మార్పులు, చాలా చాలా చేర్పులు, చాలా చాలా మందికి ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను గతంలో కూడా చెప్పాను, మన మాజీ మంత్రులకు, మాజీ శాసనసభ్యులకు నా హెచ్చరిక, మీరు దయచేసి కొద్దిగా నైట్ ప్యాంట్లు, టీషర్ట్లు అట్టాడి పెట్టుకోండి. ఆడ కద్దరేసుకోలేం కదా లోపల, ఎందుకు ఊరికే గాలి ఆడదు, ఏదో మా ఒకరు గాలి ఆడేటికి వేసుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉంటారని seemaraja హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలేరా, మేము చేసినప్పుడు గతంలో అయితే మా పాలన ఏ విధంగా ఉండిందో మీకు తెలుసు, నాకు తెలుసు. సరే, నాకు తెలియబట్టే నేను ఇప్పుడు మా వాళ్ళను నిద్ర మేలుకొలుపుదాము, మళ్ళా మనం అన్నను ముఖ్యమంత్రిని చేసుకొని మళ్ళా ప్రధానమంత్రిని చేద్దామని చెప్పి లక్ష్యంగానే నేను ఈ విధంగా దిగడం జరిగిందని మీకు తెలుసు. నేను ఏ విధంగా వచ్చినాననేది అన్న మీద ప్రేమతోనే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలారా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.